ప్రతి తెలుగు వారికి కూడా ఈ పదాలు చక్కగా ఉపయోగపడతాయి. ఈ పదజాలం పైన మంచి పట్టు ఉన్నట్లయితే పిల్లలు సొంతంగా ప్రశ్న సమాధానాలు రాయడానికి మంచి ఆస్కారం అనేది, అవకాశం అనేది ఉంటుంది. కాబట్టి తల్లిదండ్రులారా, మీరు కూడా మీ పిల్లలకు చక్కగా ఈ పదజాలాన్ని నేర్పించే ప్రయత్నం చేయండి. జాగ్రత్తగా చూస్తూ వినండి. అంధకారం, చీకటి, తమస్సు, తిమిరం. అంధకారం, చీకటి, తమస్సు, తిమిరం. అసువులు, ప్రాణములు, ఉసురు, జీవములు. అసువులు, ప్రాణములు, ఉసురు, జీవములు. ఆకలి, క్షుత్తు, బుభుక్ష. ఆకలి, క్షుత్తు, బుభుక్ష. ఆలంబనం, ఆధారం, ఆశ్రయం, ఊత. ఆలంబనం, ఆధారం, ఆశ్రయం, ఊత. ఇడుములు, ఇబ్బందులు, కడగండ్లు, కష్టాలు. ఇడుములు, ఇబ్బందులు, కడగండ్లు, కష్టాలు. ఉడుపులు, గుడ్డలు, పుట్టములు, బట్టలు, వస్త్రాలు. ఉడుపులు, గుడ్డలు, పుట్టములు, బట్టలు, వస్త్రాలు. కర్దమం, బురద, అడుసు, పంకం. కర్దమం, బురద, అడుసు, పంకం. కష్టం, ఇక్కట్టు, శ్రమ, ఇడుము. కష్టం, ఇక్కట్టు, శ్రమ, ఇడుము. కాంక్ష, ఇచ్చ, కోరిక, వాంఛ. కాంక్ష, ఇచ్చ, కోరిక, వాంఛ. కాపు, రైతు, కర్షకుడు, కృషీవలుడు, హాలికుడు, సైరికుడు. కాపు, రైతు.